ఓకేనా? అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజులు పూర్తయింది. గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో నిన్న క్యాబినెట్ మీటింగ్ కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎంపీలతో ముఖ్య నేతలతో మీటింగ్ జరుపుతూ మన ఈ వంద రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది ప్రజల దృష్టికి తీసుకొని పోయి మనం చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలని పిలిపించారు. దాని మీరగా ఈరోజు వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రత్యేకంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన అభివృద్ధికి మరి ఎంతో పెద్దపీట వేసిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, మన యువ నాయకుడు మంత్రి IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందుగా హామీ ఇచ్చారో ఆ హామీల్ని ఒకటొకటి నెరవేరుస్తూ ముందుకు కొనసాగుతూ నిన్నటికి వంద రోజులు పూర్తయింది. మొట్టమొదటగా ఆనాడు ఎన్నికల ముందుగా చెప్పారు, ప్రతి అవ్వకు ప్రతి తాతకు మూడు వేలు ఉన్న పెన్షన్ని మేము అధికారంలోకి వస్తానే నాలుగు వేలు ఇస్తానని చెప్పి మాటిచ్చి మాట మీద నిలబడుకున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు నాలుగు వేలే కాకుండా గతంలో మూడు వేలు రెండు కలిపి ఏడు వేలు ఇచ్చి ఒకటే రోజు అరవై లక్షల పైసలకు మరి ప్రతి అవ్వకు ప్రతి తాతకు పెన్షన్లు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీది. మరి అంతేకాకుండా అనేక రకాలుగా ల్యాండ్ టైటింగ్ తీసుకొచ్చి పేదవాడిని భూమిని కాజేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ జీవోను రద్దు చేసి ఎవడి భూమి వాళ్ళదే సొంతమని మరి అధికారంలోకి వస్తానే ఆ జీవోను రద్దు చేసిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. అనేక రకాలుగా ఈరోజు ఏదైతే హామీ ఇచ్చారో సంవత్సరానికి మూడు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అని చెప్పాము. అది రేపు దీపావళికి మరి ప్రవేశపెడుతున్నారు.
అనేక రకాలుగా ఈరోజు చూశాం, వరదలు వచ్చింది, విజయవాడ అతలాకుతలం అయిపోయింది. ఏమైపోతుందని తెలియకుండా మరి ప్రజలంతా కూడా బిక్కు బిక్కుని బతికే పరిస్థితిలో వాన కూడా లెక్క చేయకుండా, వరదలు లెక్క చేయకుండా పడవలో వెళ్ళి ప్రజలకి ధైర్యం చెప్పిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు మాట ఇచ్చాడు, నేను వినాయక చవితి అయినా పండగైనా మిమ్మల్ని యథాయథంగా చూసేంత వరకు, మిమ్మల్ని ఆదుకునేంత వరకు ఈ విజయవాడ నడిబొట్టుని వదిలి బయటికి పోనని చెప్పిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మరి ఆ ప్రజలకి అన్ని రకాలుగా మరి నీళ్లు కానీ, తాగడానికి నీళ్లు కానీ, తినడానికి ఫుడ్ కానీ, వాళ్ళకు వస్త్రాలు కానీ అనేక రకాలుగా సదుపాయం ఏర్పాటు చేసిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మెరుగైన వైద్యాన్ని కానీ, వాళ్ళ సురక్షిత ప్ర ప్రదేశాలకు తరలించడం కానీ, అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశంలో ఉన్న కూటమి మరి నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ముఖ్య అందరినీ కూడా అక్కడికి తరలించి వాళ్ళ స్థాయితో ఆర్థిక సహాయం కానీ, అనేక రకాల నిత్యవస్తు సరుకులు, కూరగాయలు, పాలు, పెరుగు అన్ని రకాల కూడా ఆ యొక్క బాధితులకి ఒక పెద్దన్నయ్యగా, ఒక పెద్ద కొడుకుగా విజయవాడ ప్రజలకి నిలబడి అండగా వాళ్ళని కాపాడిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈరోజు అంతేకాకుండా నష్టపరిహారం కూడా ఇస్తున్నారు. నిన్నటి రోజున గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మనందరి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు, మనం చేసిన పని ప్రజలకు తెలియజేయాలి, మనం చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకి వివరించి చెప్పాలని ఒక మెసేజ్ ఇచ్చారు. మరి ప్రతి ఎమ్మెల్యే కూడా, ప్రతి మంత్రి కూడా పది రోజులు ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పమని చెప్పారు. అందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మాట చెప్తున్నా అంటే, నేను కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశాను. ఆనాడు అనేక రకాలుగా ఏ ప్రభుత్వం చేయని పని కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల్ని ప్రజలకి అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. ఆ రోజు బీసీ కార్పొరేషన్కి నలభై వేల కోట్లు ఇచ్చి బీసీలను ఆదుకునింది. ఎస్సీలకి కార్పొరేషన్ ద్వారా కూడా మంచి నాణ్యమైన కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ రకరకాలుగా మరి ఆ రోజు ఎస్సీ సోదరులు ఆదుకునింది. అదేవిధంగా ఎస్టీలకి అదేవిధంగా మైనార్టీలకి, అదేవిధంగా ఈ కుల సంఘాలకి, మరి వైశ్య కార్పొరేషన్ కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ కానీ అనేక రకాలుగా కార్పొరేషన్లు పెట్టి ఆ యొక్క కులాలను ఆదుకున్నప్పటికీ ఆ రోజు మనం చేసిన కార్యక్రమాన్ని, సంక్షేమ పథకాల్ని ప్రజలకు తెలియజేయడం పోవడమే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నష్టం జరిగింది. అందుకని మనం ఈరోజు ప్రతి రూపాయికి లెక్కాచారం చూపించాలి. మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు వివరించి చెప్పాలని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆదేశం ఇచ్చారు. ప్రతి ఒక్కరూ మనం చేసే అభివృద్ధిని, మనం చేసే పనుల్ని, మనం వేసే రోడ్ని కానీ, మనం వేసే కాలువ కానీ, మనం వేసే ఈది లైట్ కూడా మేము వేసింది, తెలుగుదేశం పార్టీ వేసింది, ఇది ఎన్డీఏ ప్రభుత్వం వేసిందని కూడా ప్రజలకి వివరించి చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఐదేళ్లలో వైఎస్ఆర్ పార్టీ ఏమి చేయలే, సంక్షేమ పథకాలని ఊరిక పేరుకు చెప్పుకొని మరి ఐదేళ్లు కాలం గడిపేసినారు. మనం గతంలో అన్ని పథకాలు ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి రెండు పథకాలు ఇచ్చి డబ్బా కొట్టుకున్నాడు. అమ్మఒడి, జగనన్న చేయూత. వాళ్ళు ఇచ్చింది పది రూపాయల భాగం అంటే వంద రూపాయల భాగం మన దగ్గర నుంచి గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ, నిత్యావసర సరుకులు కానీ, కూరగాయలు కానీ, కరెంట్ ఛార్జీలు కానీ అన్ని రకాలుగా మన దగ్గర పిండి పిప్పి చేసుకొని లాక్కున్నాడు. మనం ప్రజల పక్షాన్ని నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ. అందరికీ దయచేసి చెప్తున్నాం, మనం చేసే కార్యక్రమాన్ని మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఏ విధంగా వరద బాధితులను ఆదుకునిందని చరిత్ర తిరగరాసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా మనం పనిచేశాం. ఈరోజు ఏమి చేయకుండా దుష్ప్రచారాలు చేస్తున్నది వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళ మాజీ మంత్రులు కానీ, మాజీ ముఖ్యమంత్రి కానీ అనేక ఆరోపణల్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది, కేడర్ మీద ఉంది, మరి శాసనసభ్యుల మీద ఉంది, మంత్రుల మీద ఉందని కూడా తెలియజేస్తూ, ఎందుకు చెప్తున్నా అంటే గతంలో మనం యొక్క చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని చెప్పకపోవటమే రెండు వేల పంతొమ్మిదిలో మనకు నష్టం జరిగింది. కాబట్టి నేను చైర్మన్గా ఉన్నాను కాబట్టి మరి ఈరోజు మాజీ చైర్మన్గా నేను తెలియజేస్తున్నా. దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ మనం చేసే పెన్షన్లు కానీ, పోతే మనం ఇచ్చే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఈరోజు వస్తానే పంచాయతీరాజులు మరి గ్రామ సభలు కానీ ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రజలు ఈరోజు ఏ విధంగా మరి సంతోషంగా ఉండారు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పోలీసు ఏది